యాసిన్ గారు, సీనియర్ కార్యకర్త, తాండూరు congress పార్టీ. చెప్పండి, మీరు నన్ను ఎక్కడ తోలుకొని వచ్చారు పై న్యూస్ను?
ఏం లేదండి, ఇది హైదరాబాదు తాండూరు వరకు రోడ్డు ఏదైతే ఉందో మన తాండూరు ప్రజలకు కానివ్వండి, లేదా తాండూరు చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామస్తులకు కానివ్వండి, అలాగే వాహనదారులకు ఈ రెండు మూడు నెలలు ఏదైతే వర్షాలు కురిసినాయో ఆ వర్షాలకు రోడ్డంతా కూడా గుంతలమయమైంది. మరి ఆ గుంతలు గుంతలైనాయి కాబట్టి దీనిపైన ధర్నా చేద్దాము, అది చేద్దాము అంటారని చాలామంది నా దగ్గరికి వచ్చినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. మరి ఇప్పుడు ఒకవేళ మనం చూస్తే మన ఎమ్మెల్యే గారు మున్పే ఏంటి అంటనంటే వర్షాకాలం కంటే ముందే ఈ రోడ్డును వేయాలి అని అనుకున్నారు. కానీ సుమారుగా ఒక మూడు నెలలు ఎడతెరిపి లేకుండా వానలు కురియడం మూలంగా ఈ యొక్క రోడ్డు పని జరగలేదు. మనం కాస్త ఏంటి అంటే ఓపిక పట్టాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉంది. సాధారణంగా రోడ్లు అనేవి మనకు వర్షాలు కురిసినప్పుడు గుంతలు పడడము అంటే అనేది సహజమే. ఈ గుంతలు వర్షాకాలంలో గనక ఒకవేళ రోడ్లు వేసినట్లయితే ఆ యొక్క డాంబర్ అనేటటువంటిది నిలవదు. అక్కడ నిలబడకుండా మళ్ళీ ఏమవుతుంది, మళ్ళీ గుంతలు పడేటందుకు అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి వర్షాకాలం పోయిన తర్వాత మాత్రమే ప్రారంభించాలి అంటారు అనేటటువంటి ఒక సదుద్దేశం చేత ఇంత లేట్ అంటారు అనేది జరగడం లేట్ అయ్యింది. మరి ఆ రకంగా వర్షాకాలం ఎప్పుడైతే అయిపోయిందో వెంటనే ఈ యొక్క పనులు అంటారు అనేటివి ప్రారంభించడం జరిగింది. ఒకవేళ మనం తీసుకున్నట్లుంటే ఈసారి వర్షాకాలాన్ని కనుక తీసుకున్నట్లుంటే సహజంగా ఏంటి, జూన్ నెల నుంచి వర్షాకాలం ప్రారంభమవుతుంది. కానీ మన దగ్గర ఒకవేళ తీసుకున్నట్లుంటే ఈ సంవత్సరము ఏప్రిల్ నెల నుండే వర్షాలు అంటారు ప్రారంభమైనాయి. ఈ ఏప్రిల్ నుంచే వర్షాలు ప్రారంభమైనాయి కాబట్టి వర్షము విపరీతంగా కురిసింది కాబట్టి ఆ వర్షంలో రోడ్డు వేయడము అంటనేది లేటు అయింది. కాబట్టి ప్రజలు ఏంటి అంటారంటే దీ యొక్క మీకు కలిగినటువంటి కష్టం గురించి చింతిస్తూ ఉన్నాము. నలభై నాలుగు హైవేను కనుక తీసుకున్నట్లుంటే శంషాబాద్ దగ్గర రోడ్డే తెగిపోయింది. మరి అంతటి వర్షాలు ఈసారి కురిసినాయి. మరి రోడ్లు అంటారంటే కొద్దిగా నీళ్లు నిలబడితే చాలు రోడ్డు గుంత గుంతలు పడుతుంది. ఇప్పుడు రోడ్డు పనులు ఏవైతే ఉన్నాయో ఎమ్మెల్యే గారు చాలా చక్కగా చొరవ తీసుకొని వాళ్లను తీసుకొని వచ్చి వాన ఏ ఏ విధంగా అయితే ఒక ఐదారు రోజుల నుంచి వర్షం కురవడం లేదో ఆ ఐదారు రోజుల నుంచి ఇక్కడ పనిని ప్రారంభించారు. మొన్నటి నుంచి ఈ యొక్క పని ప్రారంభమైంది. ఈ వికారాబాదు నుంచి తాండూరు వరకు రోడ్డు అంటారు అనేది అద్దంలా మెరిసిపోతుంది. ముఖ్యంగా ఎమ్మెల్యే గారిని గనక తీసుకున్నట్లుంటే ఎమ్మెల్యే గారు ఒక పని చేసేటటువంటి ఒక ప్రజాప్రతినిధి. మనకు ఆ ప్రజాప్రతినిధి మన దొరకడము అంటారు అనేది మన అదృష్టమే. ఒకవేళ ఈ యొక్క వర్ష మళ్ళీ వచ్చేటటువంటి వర్షాకాలం నాటికి మన తాండూరు యొక్క చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలు ఏవైతే ఉన్నాయో, ఆ యొక్క హైవే రోడ్లు ఏవైతే ఉన్నాయో, కొడంగల్ నుంచి తాండూరు వచ్చేటటువంటి రోడ్డు కానివ్వండి, చించోలి నుంచి తాండూరుకు వచ్చే రోడ్డు కానివ్వండి, హైదరాబాదు నుంచి తాండూరుకు వచ్చే రోడ్డు కానివ్వండి, వీటిని కలుపుతూ ఒక దిక్కు నేషనల్ హైవే వస్తుంది చుట్టూ, ఇంకొక దిక్కు ఏంటి అంటే బైపాస్ రోడ్డు కూడా వస్తుంది. మొన్ననే ఎమ్మెల్యే గారు ఇరవై ఐదు కోట్లు బైపాస్ రోడ్డులో పోయేటటువంటి ప్లాట్ల వాళ్ళ గురించి ఇరవై ఐదు కోట్లు తీసుకొని వచ్చారు. అది దాదాపుగా ఈ రెండు మూడు రోజుల్లో డిస్బర్స్మెంట్ కూడా అవుతుంది. ఎలాంటి తొందరపడాల్సినటువంటి అవసరం లేదు. తిరిగి మనం వర్షాకాలం నాటికి రోడ్లు మెరుస్తాయి. దీనికి అంతటికీ కూడా మన ఎమ్మెల్యే గారు ఎడతెరిపి లేకుండా ఎమ్మెల్యే గారు ఏంటి అంటారంటే సాధ్యమైనంత వరకు ప్రతి మంత్రిని కలిసి, ప్రతి వ్యక్తిని కలిసి, తనకంటే ఉన్నత స్థానాల్లో ఉన్నటువంటి వాళ్ళను కలిసి, అలాగే మన్నేగూడ నుంచి జహీరాబాద్ వరకు నేషనల్ రోడ్డు తీసుకొని రావాలి అంటారు అనేటటువంటి ఉద్దేశం చేత గ నితిన్ గడ్కరీని, కేంద్ర మంత్రి అయినటువంటి నితిన్ నితిన్ గడ్కరీని కూడా కలవడం జరిగింది. ఒకవేళ అది శాంక్షన్ కనుక వచ్చింది అంటారంటే ఇక మన తాండూరు రోడ్ల గురించి మనం ఆలోచన చేయాల్సినటువంటి అవసరమే లేదు. మరి ఈ విధంగా మనకు పాటుపడుతున్నటువంటి ఎమ్మెల్యే గారి గురించి మనము చాలా తక్కువగా ఎస్టిమేషన్ వేశాం. ఈ రోజు గనక చూసినట్లుంటే ఎమ్మెల్యే గారు ఎక్కడైనా కూడా సంచరిస్తూ ఉన్నారు, ఏ సమస్య ఉన్నా కూడా పట్టించుకుంటూ ఉన్నారు. మరి ఆ సమస్యల్ని పారద్రోలుతూ ఉన్నారు, ఆ సమస్యలకు కావలసినటువంటి పరిష్కార మార్గాల్ని చూపిస్తూ ఉన్నారు. కాబట్టి ఎల్లప్పుడూ కూడా మనకు ఈ ఎమ్మెల్యే గారి యొక్క అండదండలు ఉంటాయని ఆశిస్తూ ఇంతటితో నా యొక్క ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.